బలోపేతం చేసే దిశగా ముందు ముందు ఏ కార్యక్రమాలు చేపట్టాలి ఎలా ముందుకు వెళ్ళాలి ఏ ఇష్యూస్ టేకప్ చేయాలి ఇవన్నీ డిస్కస్ చేసుకోవటానికి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిగా నేనే పశ్చిమ గోదావరి జిల్లాకు రావటం జరిగింది జిల్లాలోని నాయకులు కార్యకర్తలు అందరూ కూడా పార్టీని బలోపేతం చేసుకోవడానికి ఏం చేయాలి వాళ్ళ అభిప్రాయాలను అయితేనేమి వాళ్ళ సూచనలు అయితేనేమి లేక వారికి ఉన్న అయితేనేమి ఇవన్నీ కూడా వినటానికి పార్టీ అధ్యక్షురాలుగా నేను ఇక్కడికి రావటం జరిగింది నిజానికి కాంగ్రెస్ పార్టీ బలోపేతం కావాలి చాలా అవసరం ఉంది ఈ అవసరం ఒక కాంగ్రెస్ పార్టీకే కాదు నిజానికి మన రాష్ట్రానికి ఎందుకంటే ఈరోజు ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే బీజేపీని ధైర్యంగా ఎదురించగల సత్తా ఉన్న పార్టీ ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే అధికారంలో ఉన్న చంద్రబాబు గారైనా జనసేన అయినా లేక ప్రతిపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారైనా అందరూ బీజేపీతో అక్రమ పొత్తులు పెట్టుకున్న వాళ్ళే అందరూ తొత్తుల్లా మారిన వారు అందరూ వాళ్ళ స్వార్థాల కోసం రాష్ట్ర ప్రయోజనాలను తాకట్టు పెట్టిన వాళ్ళే బీజేపీ పదకొండు సంవత్సరాలుగా అధికారంలో ఉంది ఒక్కటంటే ఒక్క విభజన హామీ కూడా ఇంతవరకు బీజేపీ ఆంధ్ర రాష్ట్ర ప్రజల చేతుల్లో పెట్టింది లేదు మరి అయినా కూడా అధికార పక్షంలో ఉన్న టీడీపీ జనసేన అయినా ప్రతిపక్షంలో ఉన్న వైసీపీ అయినా ఈ రోజుటి వరకు అదే బీజేపీ పార్టీకి గులాంగిరి చేస్తున్నారు వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం ఇప్పటికి ఈరోజు యాజ్ వన్ డేట్ చూసినా కూడా ప్రత్యేక హోదా పది సంవత్సరాలు ఇస్తానన్న మోడీ గారు అసలు ఆ ఊసే లేకుండా పోయింది పోలవరం ప్రాజెక్టు జాతీయ హోదా ఇచ్చి దాన్ని పూర్తి చేసే బాధ్యత అయితే అది మన విభజన హక్కు అయితే ఇప్పటికీ కూడా రాజశేఖర రెడ్డి గారు ఉద్దేశించినట్టుగా నలభై ఐదు మీటర్ల నీటి నిల్వతో ప్రాజెక్టు కట్టరట నలభై ఒక్క మీటర్లకు దాన్ని కుదిస్తారట కేవలం ఎనభై మూడు వేల కుటుంబాలకి ఆర్ ప్యాకేజ్ మిగిల్చుకోవడానికి నలభై ఒక్క మీటర్లతో మీరు ఆ ప్రాజెక్టు నిర్మాణం చేస్తే అదసలు పోలవరమే కాదు గ్రామిటీ బేస్డ్ ప్రాజెక్టే కాదు అదొక లిఫ్ట్ అవుతుంది అదొక బ్యారేజ్ అవుతుంది అని ఒక్కడంటే ఒక్క పార్లమెంటేరియన్ ఏ పార్టీకి చెందిన నాయకుడైనా వైసీపీ అయినా టీడీపీ అయినా జనసేన అయినా ఒక్కరంటే ఒక్కరు కూడా బీజేపీకి వ్యతిరేకంగా ఎదిరించి మాట్లాడిన వారు లేరు పోలవరానికి ఇంత అన్యాయం జరుగుతున్నా కూడా ముప్పై లక్షల ఎకరాలకు ఇచ్చే ప్రాజెక్టు పూర్తిగా నాశనం అయిపోతున్నా కూడా ఫైనాన్స్ మినిస్టర్ ఆన్ ద ఫ్లోర్ ఆఫ్ ద హౌస్ ఇది నలభై ఒక్క మీటర్లకి అయితేనే మేము నిధులు ఇస్తాము అన్నట్టుగా మాట్లాడుతుంటే ఒక్కరంటే ఒక్కరు కూడా లేచి ఆంధ్ర రాష్ట్ర ప్రజల ప్రయోజనాల కోసం మాట్లాడింది రాజధాని విషయానికి వస్తే రాజధాని పూర్తి నిర్మాణ బాధ్యత కేంద్రానికైతే న్యూఢిల్లీని తలపించే రాజధాని కట్టానన్నాను మోడీ గారు కానీ ఇప్పటికీ కూడా రాజధాని కట్టే విషయంలో నిధులు ఇవ్వటం లేదు అప్పులిస్తున్నారు అంటే అది ఏదో ఒక రోజు మళ్ళీ మనము మన బిడ్డలు తీర్చాల్సిన ఎక్కడి న్యాయం అని అడుగుతున్నాం విశాఖపట్నం స్టీలు ప్రైవేటైజ్ చేస్తాము అని కొన్ని సంవత్సరాల కింద ఫ్లో హౌస్లో చెప్తే ఈ రోజు వరకు కూడా బీజేపీ దాన్ని వెనక్కి తీసుకోలేదు ఇలా ఒక్కటంటే ఒక్కటి కాదు ఒక్క మేలు కూడా చేయకపోయినా కూడా ఈరోజు కేంద్రంలో బీజేపీ పార్టీ అధికారంలో ఉంది అంటే దానికి కారణం ఆంధ్ర రాష్ట్ర ప్రజలు వేసిన ఓట్లు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఓట్లు వేస్తే ఆ బలం తీసుకెళ్లి చంద్రబాబు గారు ఆ ఎంపీలను తీసుకెళ్లి బీజేపీకి ఇస్తే ఈరోజు కేంద్రంలో బీజేపీ ఆ మద్దతుతో కేంద్రంలో సర్కారు కట్టింది మరి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఏం చేశారని బీజేపీకి ఇంత మద్దతు ఇస్తున్నారో చంద్రబాబు గారికే తెలియదు ఇదివరకు పొత్తు పెట్టుకున్నారు ఇదివరకు రాత్రి గోయలో పడ్డారు మళ్ళీ ఇప్పుడు పగలు కూడా పడ్డానికి సిద్ధపడ్డారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఇంత అన్యాయం జరుగుతున్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు వీటి ఏటి మీద మాట్లాడు చాలా సెలెక్టివ్గా టార్గెట్ చేసి ఉట్టి ఒక్క తెలుగుదేశము కూటమి సర్కార్ మీదనే మాట్లాడతారు తప్పితే బీజేపీని వ్యతిరేకించి ఈ రోజు వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క పల్లెత్తి మాట కూడా అంటారు ఇలాంటి నేపథ్యంలో ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఈ రాష్ట్రంలో బీజేపీని ఎదిరించే సత్తా ఉన్న ఏకైక పార్టీ కాబట్టే ఈ పార్టీని బలపరచా బలపరచాల్సిన అవసరం ఉంది ఈ పార్టీ బలోపేతం కాకపోతే విభజన హామీలలో ఏ ఒక్క హామీ కూడా మనకు నెరవేరే పరిస్థితి ఈరోజు లేదు ఎందుకంటే బీజేపీ పదకొండు సంవత్సరాల అధికారంలో ఉండి కూడా మనం అందరము చూసాము బీజేపీకి ఏ ఒక్క హామీ నిలబెట్టుకునే ఉద్దేశం లేదు కాబట్టే చెప్తున్నాము కాంగ్రెస్ పార్టీ బలోపేతం కావడం ఒక కాంగ్రెస్ పార్టీ అవసరం కాదు రాష్ట్ర ప్రజల అవసరం నిజాయితీతో పోరాటం చేస్తున్న ఏకైక పార్టీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఈ పార్టీని బలోపేతం చేసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టే ఈరోజు ఈ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ బలోపేతానికై ఏం చేయాలి అన్న కార్యాచరణ కోసం ఇక్కడ నాయకులు కార్యకర్తలతో మాట్లాడడానికి ఆంధ్ర రాష్ట్ర పార్టీ కాంగ్రెస్ అధ్యక్షురాలుగా నేను ఇక్కడికి పాలన డబుల్ ఇంజన్ అని వాళ్ళు అంటున్నారు కానీ ఇది ట్రబుల్ ఇంజన్గానే జనాలకు కనిపిస్తుంది అసలేం సాధించారు కూటమి ఏడాది పాలనలో ప్రజలకు ఏం మిగిలింది ఏడాది పాలనలో ఒక్క గ్యాస్ సిలిండర్ వచ్చినట్టుంది ఒక్క గ్యాస్ సిలిండరే ఒక్క గ్యాస్ సిలిండర్ తప్పితే ఏమీ ఇవ్వలేదు చంద్రబాబు గారు సూపర్ సిక్స్ అన్నాడు అన్నదాత సుఖీభవ అన్నారు అది కాస్త అన్నదాత దుఃఖీభావాగా మారేటట్టుంది ఒక సంవత్సరం అయితే ఏమీ ఇవ్వలేదు ఈ సంవత్సరం ఇస్తారట అది కూడా నలభై లక్షల మందికి ఇయ్యరట తొంభై మూడు లక్షల మంది ఉంటే నలభై ఏడు లక్షల మందికి ఇస్తారట మిగతా నలభై నాలుగు లక్షల మందికి అసలు ఏనే ఇయ్యరట ఇక తల్లికి వందనం అనే స్కీమ్లో అయితే ఎనభై ఏడు లక్షల మంది ఉంటే అరవై ఏడు లక్షల మందికే ఇస్తారట అంటే ఇరవై లక్షల మంది మళ్ళీ దాంట్లో మోసం ఒక సంవత్సరం ఇయనే లేదు ఇచ్చేది కూడా పదమూడు వేలే ఇస్తారట ఇలా అన్ని స్కీములు మహాశక్తి తీసుకుంటే పద్దెనిమిది వేల రూపాయలు ప్రతి సంవత్సరము పద్దెనిమిది వేలు నిండి పైబడి ఉన్న మహిళలకు ఇయాల్సి ఉంటే దాదాపు రెండు కోట్ల మంది మహిళలు ఉన్నారు మన రాష్ట్రంలో పేదవాళ్ళు చాలా హెవీ బడ్జెట్ స్కీమ్ దాని గురించి మాట్లాడటం లేదు ఇప్పుడు దానికి పి ఫోర్ కు పెడుతున్నారు చంద్రబాబు గారు ఎన్నికల మేనిఫెస్టోలో సూపర్ సిట్తో కొట్టినప్పుడు ఎప్పుడు చెప్పలేదు చంద్రబాబు గారు పి ఫోర్ కు పెడతాం మేము అని కానీ ఇప్పుడు పీ ఫోర్ దానికి లింక్ పెడుతున్నారు నిరుద్యోగ వృత్తి పోయినసారి మాటిచ్చారు ఎగ్గొట్టారు ఈసారి మాటిచ్చారు ఎగ్గొట్టేటట్టే ఉన్నారు ఇక బస్సు ఉగాది అంటున్నారు సంక్రాంతి అంటున్నారు మళ్ళీ ఇప్పుడు ఒక ఫిఫ్టీన్త్ అంటున్నారు ఇస్తారో లేదో చూడాలి ఇలా ఒకటి కాదు రెండు కాదు ఎన్ని మాటలు చెప్పాడో చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చిన వెంటనే ముప్పై శాతం కరెంటు ఛార్జీలు తగ్గిస్తానన్నారు తగ్గించడం గంట దేవుడెరుగు ఐదు సంవత్సరాలలో వైసీపీ ముప్పై రెండు వేల కోట్లు జనాన్ని నంటిన మో చంద్రబాబు గారు ఒక్క సంవత్సరంలోనే పదిహేడు వేల కోట్ల రూపాయలను మోకాను అప్పుల భారం ఇప్పటికే లక్ష యాభై వేల కోట్ల రూపాయలు చేశారు ఇలా చేసుకుంటూ పోతే మన రాష్ట్రం ఏం మిగులుతుంది మన చేతుల్లో ఏం మిగులుతుంది చంద్రబాబు గారు సాధించింది ఏమీ లేదు సూపర్ సిక్స్ కాస్త సూపర్ ఫ్లాప్ అయింది భవిష్యత్తులో మీ అమ్మగారి అమ్మగారు మీ బాబాయ్ సుబ్బారెడ్డి గారు ఆధ్వర్యంలో జగన్ గారికి మీకు మధ్య వర్షం వస్తే వస్తే ఏం ఏం చేస్తారు ఎండ ఎండోళన తప్పకుండా తప్పకుండా కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేయాలి అంటున్నది మేము అందుకే ప్రజల పక్షాన పోరాటాలు చేయాలి ఇది వీధిలో చేయాలి మండల మండలంలో చేయాలి నియోజకవర్గ స్థాయిలో చేయాలి జిల్లా స్థాయిలో చేయాలి ప్రజల తరఫున పోరాటాలు చేయటానికే మేము బలపడాల్సిన అవసరం ఉంది ఎందుకంటే ప్రజల తరఫున నిలబడి పోరాటం చేసే పార్టీ ఇప్పుడు ఏ పార్టీ లేదో ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఉంది కాబట్టి నేను ఎప్పుడు చంద్రబాబు గారికి కానీ పవన్ కళ్యాణ్ గారికి కానీ మద్దతు ఇవ్వలేదు నేను ఒప్పుకోను నేను ఒప్పుకోను నేను నా మాటల రూపంలో కానీ నా చేతల రూపంలో కానీ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు టీడీపీ పార్టీకి వ్యతిరేకమే లేదు ఆ విభజన నేను మొదటి రోజు నుంచి చూపిస్తూనే ఉన్నాను మీడియా వాళ్ళు మీ మీడియా వాళ్ళు నా నెప్పిన రుద్దారెడ్డి నేను చంద్రబాబు గురించి ఇరవై నిమిషాలు మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఒక్క నిమిషం మాట్లాడితే ఒక్క నిమిషానికి మీరు కవరేజ్ ఇస్తారు ఇరవై నిమిషాలు గాల్లో కొట్టుకోబోతుంది అది రాజకీయాల ప్రయోజనాల కోసం వాళ్ళ వాళ్ళ మీడియా హౌస్ను అలా తిప్పి మళ్ళా అది నానెత్తిన పెడుతున్నారు ఇది చాలా అన్యాయం అన్న కాంగ్రెస్ పార్టీ చాలా చిత్తశుద్ధితో రాజశేఖర రెడ్డి గారు ఎలా రాజకీయాలు చేశారో అలా రాజకీయాలు చేయడానికి రాజశేఖర్ రెడ్డి బిడ్డ ఇక్కడ అడుగు పెట్టింది కానీ ఎవరితోనో తెర వెనకాల పొత్తులు పెట్టుకుని చేయాల్సిన అవసరం నాకు పట్టలేదు పశ్చిమ గోదావరి జిల్లా పశ్చిమ గోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీలో ఏకపక్ష వైఖరి నడుస్తుందని ఇలాగే ఒకళ్ళే ఎవరికి ఒకే ఆధిపత్యం కొత్త ఆధిపత్యం నడుస్తుందని ఇప్పుడు ప్రజెంట్ ప్రెస్ గోడౌన్ జరుగుతున్న దాంట్లో మీకు కామెంట్ ఒక నాయకుడు ఉండి అందరూ ఆయన కింద పని చేస్తే ఏకాభిప్రాయం ఉన్నట్టు అవుతుంది కానీ దాన్ని నెగిటివ్ గా ఎందుకు చూసుకు తీసుకుంటున్నారు పదవుల పంపిణీ విషయంలో ఏక ఏక చిత్రాధిపత్యంగా ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటున్నారని అభియోగం ప్రజెంట్ ఏమీ లేదు డిసిసి అన్నవాడు ప్రతి జిల్లాకు డిసిసి ప్రెసిడెంట్ అన్నవాడు ప్రెసిడెంట్ జిల్లాకి ప్రెసిడెంట్ అన్న పేరులోనే ఉంది అధికారం డిసిసి అంటే నేను ఎట్లయితే ఈ రాష్ట్రానికి ప్రెసిడెంట్గా ఉన్నానో డిసిసి అన్నవాడు ప్రతి జిల్లాకు ఒక ప్రెసిడెంట్గా ఉన్నాడు కాబట్టి అందరూ కూడా సహకరించి ఆయనకు మద్దతు ఇవ్వాలి ఇస్తున్నారు మాలో ఏ భేదాభిప్రాయాలు లేవు మీరేం సృష్టించకండి థ్యాంక్ యూ అన్న థ్యాంక్ యూ